Hello friends, welcome to Street Catalog. మరో మంచి వీడియోతో ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం Vijayawadaలోని Auto Nagarలో ఉన్న Lakshmi Ganapati Bhavani అన్న టిఫిన్ సెంటర్కి వెళ్ళబోతున్నాం. రీసెంట్గా పల్లెటూరుకు వెళ్ళినప్పుడు ఇలా డబ్బాలో ఈ తిమ్మిరి బిళ్ళ నాకు కనిపించింది. చిన్నప్పుడు మేము చాలా బాగా తినేవాళ్ళం వీటిని. తింటే చక్కగా హాల్స్ లాగా గొంతు దగ్గర చల్లగా ఉండేది. తిమ్మిరి బిళ్ళ అనేవాళ్ళం. ఇంకా ఏమైనా పేర్లు ఉంటే కామెంట్ బాక్స్లో రాయండి. సో ఈరోజు మనం Vijayawadaలోని Auto Nagarలో ఉన్న Lakshmi Ganapati Bhavani Arya Vysya tiffin సెంటర్కి వెళ్ళబోతున్నాం. ఇక్కడ టిఫిన్ చాలా చాలా చౌకగా ఉంటుంది. అంతేకాకుండా టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇక్కడున్న ఈ జనాభాని బట్టి మీరు ఇక్కడ టేస్ట్ని అంచనా వేయచ్చు అనమాట. ఇక్కడ ఉన్న జనాభాని బట్టి మీరు రుచిని అంచనా వేయచ్చు. ఇక్కడ టిఫిన్ చాలా చౌక. ప్లేట్ ఎంతంటే పది రూపాయలు. ఇడ్లీ తిన్నా పది రూపాయలే, బజ్జీ, గారి ఈ మూడిట్లో ఏది తిన్నా సరే పది రూపాయలే వీళ్ళు ఛార్జ్ చేస్తారు. ఇక్కడ ఉప్మా అట్టు బ్రహ్మాండంగా ఉంటుంది. దీనికి ప్రత్యేకించి చాలామంది అభిమానులు ఉన్నారు. ఉప్మా అట్టు ఇట్లా వేస్తుంటే అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక్కడ ఇడ్లీతో పాటు పూరి, ప్లెయిన్ దోశ, ఉప్మా దోశ, ఉల్లి దోశ అలాగా అన్ని రకాల టిఫిన్స్ ఇక్కడ లభిస్తాయి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే అన్నీ మన కళ్ళ ముందే లైవ్లో ప్రిపేర్ చేస్తూ ఉంటారు. వేడి వేడి టిఫిన్ని మనం ఇక్కడ ఆస్వాదించవచ్చు. కాకపోతే కొంచెం జనాలు బాగా ఉంటారు కాబట్టి టిఫిన్ మన ప్లేట్లోకి వచ్చేసరికి ఒక పది నిమిషాల నుండి ఇరవై నిమిషాల దాకా పట్టే అవకాశం అయితే ఉంటుంది, మనం ఆర్డర్ చేసే టిఫిన్ని బట్టి. ఇక్కడ నాకు బాగా నచ్చిన ఐటమ్స్ ఏంటంటే మైసూర్ బజ్జీ, ఈ చిట్టి గారెలు మరియు ఇడ్లీ, చిట్టి ఇడ్లీలు చాలా బాగా నచ్చాయి. ప్లేట్ వచ్చేసరికి వీళ్ళు పది రూపాయలు ఛార్జ్ చేశారు. అవి రెండు ఇవి రెండు మొత్తం నేను అలా తింటే నాకు కడుపు నిండిపోయింది. పూరీలు కూడా చూడండి, లైవ్ వేడి వేడి పూరీలు మన కళ్ళ ముందే అలా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఈ హోటల్కి చాలామంది అభిమానులు ఉన్నారు. పొద్దున పూట అయితే అసలు ఇసుకేస్తే రాలనంత జనం వస్తూ ఉంటారు. టిఫిన్ టేస్ట్ని బట్టే కదా వచ్చేది. చాలామంది మిత్రులు ఇక్కడ హోటల్లో టిఫిన్ చాలా బాగుంటుంది, ఒకసారి మీరు వెళ్ళి రివ్యూ చేయండి అని చెప్పి చెప్పడం జరిగిందనమాట.
హోటల్ అయితే జనాలతో కిక్కిరిసిపోయింది. అస్సల మనకి నించోటానికి కూడా స్థలం ఉండదు. అంతమంది జనాలుంటారు. అయినా సరే మనకి ఇక్కడ సమయం ఎలాగా అయిపోతుందో తెలీదు. ఇటు, అటు, ఇటు, అటు మనం చూస్తూ టిఫిన్ మనం తీసుకొని తినేసరికి అసల టైం మనకి అరగంట అయినా సరే తెలీదు. అలా అయిపోద్దనమాట టైము. ఈ హోటల్ ఓనర్ కూడా చక్కగా పలకరించి చాలా ఆప్యాయంగా చుట్టాలు పలకరించినట్టు పలకరిస్తుంటాడాయన. అలా మనకి టైం అనేది తెలీదనమాట ఇక్కడ. సో, చూడండి ఇక్కడ ఈయనైతే దోసల సెక్షన్‌లో ఉన్నాడు. చక్కగా రకరకాల దోసలైతే ఈయన ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఒక్కొక్కరికి ఒక సెక్షన్ అనమాట. సో, చూడండి ఇక్కడ ప్రతి టిఫిన్ కూడా చాలా శ్రద్ధగా వీళ్ళు ప్రిపేర్ చేయడం జరుగుతుందనమాట. చాలామంది స్వాములు వచ్చి ఇక్కడ టిఫిన్ని తింటూ ఉన్నారు. చూడండి ఇక్కడ మన స్వామి వచ్చేసరికి ఇక్కడ ఇడ్లీలు, బజ్జీ, గారెలు ఇవన్నీ ఈ స్వామి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. చిట్టి ఇడ్లీలు చూడండి అసల మామూలుగా అయితే పొద్దున పూట దాదాపుగా చాలా చోట్ల దొరకదు. ఇక్కడైతే చిట్టి ఇడ్లీలు పొద్దున కూడా దొరుకుతాయి మనకి. తీసుకున్న డబ్బులకి సరైన న్యాయం అయితే చేస్తున్నారు. టేస్ట్ అయితే సూపర్‌గా ఉంది నాకైతే. నేను ఇక్కడ వచ్చేసరికి కొన్ని రకాల టిఫిన్స్ టేస్ట్ చేశాను. సో, చూడండి ఇది వచ్చేసరికి మినప పునుగు అన్నమాట. ఇక్కడ నించుంటే మనకి గుమగుమలాడిపోతుంటే వాసనలు. ఇవి తినాలి, అవి తినాలని చెప్పి నేను ఒక టార్గెట్ పెట్టుకొని వెళ్ళిన తర్వాత అక్కడికెళ్ళి చూస్తే ఏది తినాలో అర్థం కాలేదు. అన్నీ కూడా అంతంత బాగున్నాయి టేస్ట్ అసల. సాయంత్రం పూట టిఫిన్‌లో మెనూ వేరుగా ఉంటుంది. ఉదయం వచ్చేసరికి బజ్జీ, గారి, ఇడ్లీ, దోసల్లో రకాలు అన్నీ మనకి ఇక్కడ లభించడం జరుగుతుందన్నమాట. సో, ఇక్కడ రెగ్యులర్‌గా వచ్చే చాలామంది ఉన్నారు. వాళ్ళలో కొంతమందిని నేను అడిగాను టిఫిన్ ఎట్లా ఉంటుందని చెప్పి, బ్రహ్మాండంగా ఉంటుంది అని చెప్పి చెప్పడం జరిగింది.
ఇక్కడ మీకు బాగా నచ్చే టిఫిన్ ఏంటండి?
ఉప్మా, అట్టు,
ఇంకా
చిట్టి గారి, చిన్న పునుగు, చిట్టి ఇడ్లీ.
ఆ, అన్నీ అంటే ఆల్మోస్ట్ అన్నీ నచ్చుతాయి.
అన్నిటికంటే మన బాల్యం చాలా బావుంటుంది కదా! ఎటువంటి బాదరబందీలు లేకుండా, చక్కగా ఎటువంటి కల్మషం లేకుండా చక్కగా అందరితో కలిసి ఆడుకుంటూ సరదాగా సమయాన్ని గడిపేవాళ్ళం. నాకైతే నేను చదువుకున్న స్కూల్‌లో పెద్ద గ్రౌండ్ కూడా ఉండేది. చక్కగా ఆ గ్రౌండ్‌లోకి వెళ్ళి మేము సాయంత్రం పూట సరదాగా అన్ని రకాల ఆటలు అంటే ఫుట్‌బాలు, అట్లా క్రికెట్టు, హాకీ ఆడుకునేవాళ్ళం.
ఇప్పుడు పాపం చాలామంది పిల్లలకి పెద్ద పెద్ద గ్రౌండ్స్ ఉండట్లేదు, ఆటలు లేవు. టైం అంతా ఫోన్లలోనే గడిచిపోతుంది. సో మొదటిగా మనం పూరీని రుచి చూద్దాం. ఇప్పుడు చాలా చోట్ల నేను గమనిస్తున్నాను, పూరీలన్నీ కూడా రెడీమేడ్గా తీసుకొచ్చిన పూరీల్ని వీళ్ళు చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ మాత్రం వీళ్ళు స్వయంగా పిండిని కలిపి పూరీల్ని ఒత్తి వీళ్ళే మొత్తం ప్రిపేర్ చేస్తున్నారు. పూరీ ఎంత బాగుందో దీంతోపాటు పూరీ కూర కూడా చాలా అద్భుతంగా రుచిగా ఉంది. మొత్తానికి నేను ఇరవై నిమిషాలు వేచి ఉన్న తర్వాత నాకు టిఫిన్ అయితే ఇలా లభించిందనమాట. సో వేడి వేడి పూరి నేను పొయ్యి దగ్గరికే వెళ్ళి అక్కడి నుండి నేను స్వీకరించడం జరిగిందనమాట. సో చాలా బాగుంది, చాలా రుచికరంగా ఉంది పూరి అయితే. చూడండి, ఒక్కసారి ఇట్లా ఒక వేలుతో అలా పట్టుకొని లాగితే అలా ఇరిగిపోతుంది, అంత మెత్తగా ఉంది, పైన క్రిస్పీగా సూపర్ అనమాట. సో చూడండి, ఇప్పుడు రకరకాల టిఫిన్స్ నేను ప్లేట్లో వేసుకున్నాను. పూరికే సగం కడుపు నిండిపోయింది. ఇదైతే మినప్పునుగు సూపర్గా ఉంది. ఇక్కడ రెండు రకాల పప్పు చట్నీ, ఒకటి అల్లం చట్నీ, రెండు లభిస్తాయన్నమాట. నేనైతే నేనైతే పప్పు చట్నీని బాగా ఇష్టపడతాను, అందుకనే అదే వేయించుకున్నాను. మినప్పునుగు బ్రహ్మాండంగా ఉంది. ఎవరన్నా సత్తెనపల్లిలో ఉంటే కనుక వీళ్ళు గ్రానైట్ వర్క్ చేస్తారంట. ఈ నెంబర్కి ఫోన్ చేసి వాళ్ళకి ఏమన్నా పని చెప్తే వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం. సో తర్వాత చూడండి, మినప్పునుగు అలా తింటుంటే సూపర్గా ఉంది. ఇవి వచ్చేసరికి చిట్టిగారెలు చాలా చాలా రుచికరంగా ఉన్నాయి. ఎంత బాగున్నాయంటే అసలు పైన క్రిస్పీగా లోపల మెత్తగా అసలు యమా ఉన్నాయి అసలు. చిట్టిగారెలు, చిట్టి ఇడ్లీలు అసలు ఒకటికి మించి ఒకటి ఉంది రుచి. చట్నీ అయితే గడ్డ చట్నీ వేశారు, చాలా బాగుంది అసలు. ఈ చిట్టి చిట్టి గారెలు చూస్తుంటే చక్కగా పెరుగులో నానబెట్టుకొని తినాలనిపిస్తుంది, అంత రుచికరంగా ఉన్నాయి. ఈ చిట్టి ఇడ్లీలు చూడండి, దీని మీద చక్కగా నెయ్యి వేసుకొని తింటే భలే ఉంటుంది కదా, చాలా బాగుంది. ఇడ్లీ అయితే చాలా కమ్మగా ఉంది. ఇడ్లీ చాలా కమ్మగా ఉంది, సూపర్గా ఉంది. కొన్ని కొన్ని చోట్ల ఒక టిఫిను, రెండు టిఫిన్లు అయితే బాగుంటాయి. ఇక్కడైతే నేను ఇప్పుడు దాకా రుచి చూసిన ప్రతి టిఫిన్ కూడా చాలా బాగుంది. పూరి, మినప్పునుగు, గారె అసలు యమాగున్నాయన్నమాట. ఇప్పుడు ఫైనల్గా Vijayawada ఫేమస్ మైసూర్ బజ్జీ అసలు ఎంత బాగుంది చూడండి, పైన క్రిస్పీగా లోన అద్భుతమైన రుచి వచ్చింది దీనికి. ఇది వచ్చేసరికి ప్లేటు పది రూపాయలు. ప్లేట్కి నాలుగు మైసూర్ బజ్జీ వేస్తారనమాట. చూడండి లోపల ఎంత గుల్లగా వచ్చి సూపర్గా ఉంది.
అద్భుతమైన రుచి. ఇంత తక్కువ ఖరీదులో ఇంత మంచి క్వాలిటీతో టిఫిన్ వీళ్ళు అందిస్తున్నారంటే చాలా గొప్ప విషయం కదా! ఇటువంటి వారిని మనం ప్రోత్సహించాలి. చూడండి, అద్భుతమైన రుచి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ వీడియోని ఇప్పటిదాకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. Thank you.